నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు సినిమా క్లాసెస్ నడుస్తుంది. ఆగస్టు 15కి వార్ 2 రావాలి, ఆగస్ట్ 14 కూలీ రాబోతుంది. రజనీకాంత్, ఎన్టీఆర్ అంటే మన హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు అనుకో. సో ఈ రెండు సినిమాలు కూడా క్లాసెస్ రాబోతున్నాయి. సో ఎలా ఉండబోతుంది అని చెప్తే మీరు ఏం చెప్తారన్న?
రజనీకాంత్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా ఎప్పటి నుంచో ఆయన యాక్టర్ ఎప్పటి నుంచో మంచి ఆ స్టైల్ అయితేనేమి మెయింటైన్ చేస్తుంటారు. వార్ 2లో ఏంటంటే మనకి ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి దాన్ని కూడా బేస్ చేసుకుంటారు. సినిమా స్టోరీని బట్టి చూడాలి మళ్ళీ ఎలా ఉంటుంది ఏం సంగతి అని చెప్పి.
కానీ యువతలో రజనీకాంత్ గారు ఉన్నారు, చాలా పెద్ద ప్రతి రీజనల్ నుంచి ఒక్కొక్క దిగ్గజమైన యాక్టర్ ఉన్నారు. ఇక్కడ నాగార్జున చూసుకుంటే అక్కడ ఎవరు చూసుకున్నా దిగ్గజమైన యాక్టర్, ఇక్కడ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఉన్నారు కాబట్టి సో ఈ రెండు సినిమాల మధ్య బిగ్ clash వచ్చే ఛాన్స్ ఉందా?
క్లాషెస్ అంటే అదే బడ్జెట్ పరంగా, డబ్బులు కలెక్షన్ పరంగా కొద్దిగా అయితే కొద్దిగా ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే సినిమా రజనీకాంత్ గారు పెద్ద సినిమా, పెద్ద హీరో కాబట్టి ఎన్టీఆర్ గారిది ఓకే ఉంది ఫైన్ సినిమా, దాని తగ్గట్టు స్టోరీని బట్టి చూడాలి మరి ఎలా ఉంటుంది అని సంగతి.
రెండు ఏదో ఇటు కొడతా అంటే ఏం చెప్తారన్న?
హిట్ అంటే సినిమా తీసిన తర్వాత చెప్తాం గురు. మన సినిమా చూడండి మనం నెగిటివ్ థాట్స్ దాని గురించి తక్కువ చేసి దీన్ని తక్కువ చేసి మాట్లాడి ఎన్టీఆర్ గారే, రజనీకాంత్ గారు ఉన్న రజనీకాంత్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఆయనకి ఆయనదే ఉంది అంతే.
అన్న, ఇప్పుడు ఈ నగరానికి ఏమైంది సీక్వెల్ రాబోతుంది, విశ్వక్సేన పార్ట్ 2 ఇదన్నమాట. దీంట్లో బాలయ్యబాబు కూడా గెస్ట్ రోల్ వచ్చే ఛాన్స్ ఉంది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఒకవేళ బాలయ్యబాబు ఈ నగరానికి ఏమైంది సీక్వెల్ చేస్తే ఎలా ఉంటది?
వేరే లెవెల్లో ఉంటది. మన గెస్ట్ లెవెల్స్ అంటే మెగాస్టార్ గారు వచ్చారు, దాని తర్వాత రామ్ చరణ్ గారు వచ్చారు, గెస్ట్ లెవెల్ సినిమా వచ్చాయి కదా సినిమాస్ అన్ని. అలాగే బాలకృష్ణ గారు కూడా వచ్చి మంచి గెస్ట్ రోల్లో పాడితే ఏంటంటే బాలయ్య బాబుకి విశ్వక్సేన్ గారికి మంచి అది బాండింగ్ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి సినిమాలోనూ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వాటికి వచ్చి సపోర్ట్ చేస్తా ఉంటారు అనమాట. ఆ సినిమా మంచి హిట్ అయితే కంపల్సరీ. ఎందుకంటే బాలకృష్ణ గారు ఉన్నారంటే మాస్, విశ్వక్సేన్ గారు ఉన్నారంటే విశ్వక్సేన్ గారు కొద్ది సినిమాలతో కొద్దిగా డౌన్ అయ్యారు, ఈసారి మాస్ లెగుతాడు మళ్ళీ ఫైన్.
సో అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారన్న? ఈ నగరానికి ఏమంటే కామెడీ జోనర్ సినిమా, బాలబాబు అంటే మాస్ జోనర్. సో ఈ రెండు ఏమన్నా?
ఓకే, నేను మాస్ జోనర్ అంటే ఏదైనా అంటే ఈ డ్రగ్స్ పరంగా ఇవి ఉంటాయి కదా, అంటే మాస్ ఇవన్నీ ఉంటాయి కదా మాస్ స్టోరీస్ సంబంధించి, ఆ టైం కైండ్ ఆఫ్ వచ్చి దానికంతా డాను ఎన్బికే గారు ఉండి దాన్ని నడిపిస్తూ విశ్వక్సేన్ గారు ఇలా ఒక స్టోరీ ఉంటే నాకు బాగుంటుంది అనుకుంటాను. మళ్ళీ
మీకు ఓకేనా బాలయ్యబాబు కామెడీ జోనర్ లో కనిపించడం?
కామెడీ జోనర్ సెట్ గారు బాలయ్య గారు ఆ సెట్ గారు వేరే హీరోని ఊహించుకోవచ్చు కానీ ఎన్బికే గారిని ఎలా ఊహించుకుంటాను చెప్పు. ఆయన మాస్ మాసే మాడే మాస్ అనేది ఫిక్స్ అయిపోయారు ఆయన అంతే.
ఓకే, సో మీ పాయింట్ ఆఫ్ లో ఈ సినిమా హిట్ అవుద్దా అంటే ఏం చెప్తారు మీరు?
మా అంటే కామెడీ కాకోకుండా చెప్పాను ఇప్పుడు స్టోరీ ఆ టైప్ ఆఫ్ స్టోరీ ఉంటే కంపల్సరీ హిట్ అవుతుంది cinema.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.
Please like, share, subscribe LG TV.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.